ఇవేంటో తెలుసా? ఇవి మనం ఆయిల్స్ తింటాం కదా, పల్లి నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, అలా ఇది కుసుమ కుసుమ నూనె కూడా మనం తింటాం. చూసారా ఎలా ఉన్నాయో? దీని లోపల పప్పు నూనె తీస్తారనమాట. సన్ఫ్లవర్ గింజలు ఎలాగో ఇవి కూడా అలానే. వీటిని కుసుమలు అంటారు. కుసుమ నూనె మీరు చాలాసార్లు తినే ఉంటారు, కాకపోతే మనం పర్టికులర్గా గానుగ దగ్గరికి వెళ్ళినప్పుడు తెలుస్తాయి అన్నమాట ఇవి కుసుమలు. కొన్ని మొక్కలు వేద్దామని విత్తనాలు తెచ్చాను అనమాట. చూడాలి ఎలా ఉంటాయో. నేను కూడా ఫస్ట్ టైం. బాగున్నాయి కదా, చాలా గట్టిగా ఉంది పెంకు మాత్రం. మీలో ఎంతమంది తెలుసు వీటి గురించి? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. దీని ఉపయోగాలు ఏమైనా స్పెషల్ ఉందా అనేది కూడా నాకు తెలియజేయండి, సరేనా? Thank you so much for watching this video. చూసారా, భలే ఉన్నాయి కదా. సౌండ్ వినండి, వినిపిస్తుందా? కుసుమలు నూనె గింజల్లో ఇవి ఒక రకం అన్నమాట. Bye friends.